హాయ్ అండి, చికెన్ మటన్తో సమానంగా ఉండే Afghani style egg curry prepare చేసుకుందాం వచ్చేసేయండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లో కారం అనేది ఏం యూస్ చేయము మనం. కారం స్పైసీ అంతా కూడాను ఈ పచ్చిమిర్చి వల్లే వస్తుంది. దీన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకొని వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకుని దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్, కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అదే టైంలో కొంచెం ఎగ్స్కి ఏ విధంగా ఘాట్లు పెట్టుకుంటే మసాలా కొంచెం కారం స్పైసీనెస్ అనేది ఉప్పు అవన్నీ ఎగ్స్కి అనేది పడుతుంది అనమాట. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటరు, కొత్తిమీర వేసి ఇటు మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా ఉండాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు టే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది. ఆయిల్ ఉంటేనే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్పైసెస్ యాడ్ యాడ్ చేసుకోండి. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. దీనిలో ఉన్న పచ్చి వాసన మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఈ కర్రీని కొంచెం దగ్గరుండే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. కొంచెం మాటిమాటికి మూత తీసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకు ఉండాలి. ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందాము. ఇది మిరియాల పొడి, మన టేస్ట్కి సరిపడా సాల్టు. మనం దీంట్లో కారం యాడ్ చేసుకోము కాబట్టి దీంట్లో కొంచెం ఆచి చికెన్ మసాలా వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఈ మసాలా అన్నీ కూడా మాడిపోకుండా, అలాగే ఆ పేస్ట్ మాడిపోకుండా కొంచెం దగ్గరుండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో పెరుగు, అలాగే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. ఈ రెండింటి వల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది, కమ్మదనం అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ కుక్ చేసుకుందాం మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఈ విధంగా ఆయిల్ చూసారా ఎంత బాగా వచ్చిందో పైకి. తర్వాత దీంట్లో బాయిల్ చేసుకున్న ఎగ్స్ అనేది వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. రిమైనింగ్ ఆయిల్ కూడా దీంట్లోనే వేసేసేయండి. ఫైనల్గా ఇంకొక టూ మినిట్స్ మూ మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి Afghani egg curry అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే కనుక ఒకసారి ఈ విధంగా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment.